నా పేరు లోకేష్ అనంతపురే ఈ రోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టాల్సిన దానికి రీజన్ ఏమంటే మొన్న బీజేపీ బీజేపీ తరఫున మన ధర్మవరం కాన్ఫరెన్సీలో బీజేపీ తరఫున ఎన్డీఏ కూటమి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ గారు నిలబడుతున్నారు కదా ఎమ్మెల్యే అభ్యర్థిగా దానిపైన ఒక భాస్కర్ నాయుడు అని చెప్పేసి ఒక అతను ఒక బ్యాడ్ కామెంట్స్ ఉన్నవి లేనివి అని చెప్పేసి మొత్తం అంతా ప్రచారాలు జరుగుతున్నాయన్నమాట ఇదే ప్రెస్ క్లబ్ లోనే ఇక్కడే జరిగింది అయితే ఇక్కడ ఎంతవరకు వాస్తవాలు అసత్యాలు ఏం ఉన్నాయి వీళ్ళు అసత్య కుమార్ అసత్య కుమార్ అంటున్నారు కదా వీళ్ళ వర్షంలోనే సత్యం ఏది అసత్యం ఏది అనేది మనం చూద్దాం ఇప్పుడు ఆయన వయసులో బాస్పయ్య చాలా పెద్ద మనిషి రాజకీయం గురించి ఒకటి మాట్లాడితే అతను రాజకీయ ఎంతసేపు ఉన్నా రాజకీయము కుటుంబం సపరేట్ రాజకీయం సపరేట్ ఈయన కుటుంబాన్ని రా కుటుంబం ఆయన కుటుంబాన్ని మధ్యలోకి రాగి రాజకీయం చేస్తున్నాడు అది ఎంతవరకు సమంజసమో ఆయన వయసుకు ఆయన విజ్ఞతకే వదిలేస్తాను ఇది ఒక బీఫ్ అయితే రాజకీయంగా స్టార్ట్ చేసుకుంటే మనము సత్యకుమార్ అనే వ్యక్తి సెంట్రల్ సెంట్రల్ లో మంచి ఒక క్యాడర్ ఉన్న వ్యక్తి సత్యకుమార్ అనే వ్యక్తి ఎన్నో స్టేట్స్కి ఇన్ఛార్జిగా పనిచేశాడు ముఖ్యంగా మన ఏపీ తమిళనాడు తెలంగాణ కర్ణాటక స్టేట్లకు కూడా మంచి గా వర్క్ చేశాడు ఒక మంచి ఫ్రేమ్ ఉన్న వ్యక్తి ఈ రోజు అతను ధర్మవరం కాన్షియన్సీ ఎంటర్ అవగానే లాస్ట్ ఇక గెలుపుకి దగ్గరలో ఉన్నవనంగా వీళ్ళు అన్నెసెసరీ కామెంట్స్ చేయడం లేనివన్నీ బయటికి లాగడం ఆ కులాన్ని పెట్టి ఎక్స్పోజ్ చేసి ఇది చేయడం కుల మా కుల రాజకీయం లాగా మార్చేస్తున్నారు మొత్తం అంతా ఇది ఎంతవరకు చేసామో ఆయనకు తెలియాలి ఆయన వెనకలో ఉండి ఎవరు మాట్లాడిస్తున్నారు అనే విషయం మనకు తెలియదు ఇప్పుడు ఒక పాయింట్ పాయింట్ మాట్లాడుకుంటూ వస్తే మనము ఫస్ట్ ఏం మాట్లాడారంటే మన భాస్కర్ నాయుడు గారు ఇతను అసలు యాదవుడే కాదు అన్నారు యాదవుడే కాదు యాదవుడు చెప్పి మనం అక్కడ పోవట్లే కదా అతను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ నేను ఇక్కడ మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడుతున్నాను నేను మీకు సేవ్ చేయడానికి వచ్చా మీ అభివృద్ధి మొత్తం ధర్మవరం కాన్స్టిట్యూన్సీ అంతా మొత్తాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పి ముందుకు వచ్చారు అంతే నేను యాదవ్ని నాకు టికెట్ ఇచ్చారు అని చెప్పి ఆయన ఎక్కడా ప్రస్తావించలేదు అది ఒక పాయింట్ అయితే ఆయన క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఎక్స్పోజ్ చేసి చాలా కుల రాజకీయాలు వీళ్ళు చేస్తున్నారు వాళ్ళ దగ్గర ఏం తీసుకుని ఏం చేస్తున్నా తెలియదు అందులోని ఈయన వెంకయ్య ఎంతసేపు ఉన్నా నేను వెంకయ్య నాయుడు గారి బామర్దిని నాకు చాలా సత్సంభాలు ఉన్నాయి రాజకీయంగా ఎటువంటి సంబంధాలు లేవు కానీ బిజినెస్ బిజినెస్ ప్రకారంగాను ఏమీ లేవు కేవలం నేను బావా బామర్ది అనే స్టేజ్ లో ఉన్నాము అన్నాడు అది ఎంతవరకు అనే విషయం మనకైతే తెలియదు కానీ ఆయన ప్రెస్ మీట్ పెట్టిన రోజే అతని వెంకయ్య నాయుడు గారి ఇంట్లో ఒక ఫంక్షన్ ఉన్నది ఆయనకు అంత బంధుత్వం ఉంటే ఆయన ఎందుకు ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదు అనేది ఒక క్వశ్చన్ ఫస్ట్ కి ఆయనకి నాకు సూటి క్వశ్చన్ ఏది సూటిగా అడుగుతున్న సమాధానం లేదు ఈ క్వశ్చన్ ఆయన సమాధానం ఇచ్చగలిగితే కూడా చాలా మంచిగా ఉంటుంది ఒకటి ఇంకొకటి వాళ్ళ అప్పుడు సత్యకుమార్ అన్న గారి వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్ ఇప్పుడు వాళ్ళ కాలనీ డైవర్స్ అయిపోయింది డైవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజకీయంగా తీసుకురావడం కోసం ప్రచారంగా తీసుకొచ్చాడు అని చెప్పేసి అది కూడా చాలా పెద్ద తప్పు మాట అది ప్యాకేజ్ స్టార్ అతను అవతల ప్యాకేజ్ ఇచ్చేసి తీసుకొచ్చాడు అని చెప్పేసి చాలా అదే అంటే చాలా దారుణమైన మాట్లాడు మేమైతే ఆ విషయాన్ని ఆ ఒక్క ఆ వర్డ్ ని నీట్ గా మేము మా వాస్తవాన్ని అది ఎంతసేపు అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అసలు మేర వైఫ్ ని తీసుకొచ్చి రాజకీయం చేయడం అంత కరెక్ట్ పద్ధతి కాదు ఆయనకున్న ఫేమ్ ఆయనకుంది సత్యకుమార్ అన్న గారికి ఇంతవరకు ఆ అన్న కూడా ఈ విషయంలో ఎందుకు మాట్లాడపోకుండా గమ్ములు ఉన్నారంటే ఆయన మాట్లాడితే ఇంకోలాగుంటుంది ఆ పరిస్థితి వేరే వేరే పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది మిగిలిన వాళ్ళందరూ ఇప్పుడు గెలుపుకు చాలా దగ్గరగా ఉన్నాము గెలిచేస్తాము అనేది కన్ఫర్మ్ అయిపోయింది అందువల్ల ఆయనకు డబ్బులు ఇచ్చి ఇప్పుడు నేను ఆరోపిస్తాను ఈ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాడో ఇతని మీద చాలా చాలా అభియోగాలు ఉన్నాయి నెల్లూరులో ఇతను కూడా చాలా మందిని మోసం చేశాడు చాలా దగ్గర డబ్బులు తీసుకున్నాడు వాళ్ళందరికీ ఆ పని చేపిస్తా ఈ పని చేపిస్తాను అని చెప్పేసి ఈయన చెప్పాడు సత్యకుమార్ అని చెప్పలేదు నాకు అమిత్ షా తెలుసు నాకు మోదీజీ తెలుసు అనే విషయం సత్యకుమార్ అని ఎక్కడా చెప్పట్లేదు మోదీజీ గారు ప్లస్ సత్యకుమార్ మన అమిత్ షా గారే చెప్తున్నారు సత్యకుమార్ నాకు బాగా కావాల్సిన వ్యక్తి నేను సత్యకుమార్ కి సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి అందరికీ తెలుసు మనకి ఏమన్నా మనకు అందరు తెలుసు కదా మొన్న వచ్చి ధర్మవరంలో మీటింగ్ జరిగింది అమిత్ షా గారే చెప్తున్నారు సత్యకుమార్ నాకు చానా కావాల్సిన వ్యక్తి నా శివలాసి మీరు అందరూ ఓటేసి గెలిపించండి అని చెప్పేసి ఆయనే వచ్చి అమిత్ గారే వచ్చి ఢిల్లీ నుంచి వచ్చి ఆయన చెప్పి ఇక్కడ అంత గొప్ప వ్యక్తి సత్యకుమార్ అన్న ఇప్పుడు సత్యజీ గారు గెలవడం వల్ల ఇప్పుడు ధర్మవరం కాన్సెన్స్ లో గెలిచిన తర్వాత జరిగే అభివృద్ధి ఎవరు ఊరకు కూడా అందదు ఆ రోజు అందరూ అందరూ తల ఉంచుకోవాల్సి ఉంటుంది ఎవరు క్వశ్చన్ చేసే అవకాశం కూడా ఈ రామ్మోహన్ నాయుడు కావచ్చు ఇంకోరు ఇంకోరు కావచ్చు చాలా మంది చాలా ఇది చేస్తున్నారు అనమాట ఆ ఎమ్మెల్యేలు కావచ్చు ఇంకా అపోజిషన్ ఇంకా కొద్ది మంది లీడర్స్ ఉన్నారు వాళ్ళందరూ కావచ్చు ఎవరు ఏమి మాట్లాడటానికి ఉండదు గెలిచిన తర్వాత అభివృద్ధి చూస్తే అట్లా ఉంటది అందరూ సపోర్ట్ చేసి తీరాల్సిందే అవుతుంది అనమాట వాళ్ళకు కూడా ప్రజలు కూడా ఏమి నెంబరు ఇప్పుడు కుల వివక్షత పెట్టి వీళ్ళంతా సపరేట్ బేస్ చేస్తున్నారు కదా అపోజిషన్స్ కానీ ప్లస్ ఇక్కడ ఇంకా మన ఈ రామ్మోహన్ నాయుడు కానీ వీళ్ళంతా కులానికి సంబంధం లేకోకుండా సత్యకుమార్ యాదవ్ గారు రోడ్ అడుగు పెట్టారు ఏ స్ట్రీట్ లో అడుగు పెడితే ఆ స్ట్రీట్ లో కుల వివక్షత లేకుండా ముస్లింస్ కావచ్చు ఎస్సీస్ ఎస్టీస్ ఎస్సీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఏసీలు కావచ్చు అంటే ఏ కులం అనేది వేరు ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి సత్యకుమార్ గారికి మద్దతు ఇస్తూ భారీ ఎత్తున మళ్ళీ మామూలుగా భారీ ఎత్తున సత్యకుమార్ అన్న గారికి మంచి సపోర్ట్ ఇస్తూ ముందు నడుస్తున్నారు అన్నలాగా పేడ అంటే అమౌంట్ ఇచ్చి పిలిపించుకునే ఆ టైం కాదు స్వచ్ఛందంగా వస్తున్నారు అనమాట మేము ప్రతిరోజు మేము ఒక కార్యకర్తగా మేము కూడా అన్నతో అన్నపాటి నడుస్తున్నాం కదా మాకు తెలుస్తుంది వాళ్ళకి భోజనాలు ఒకటి పెడతాం తప్ప వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్ళు వాలంటీర్ గా వచ్చి అన్న వెనకాల నడిపిస్తూ ప్రతి ఒక్క రోజు ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ని జయప్రదం చేస్తున్నారు అంత బాగా నడుస్తుంది ఇప్పుడు ఈ దీంట్లో ఇంత బాగా నడుస్తున్నది వీళ్ళ ప్రతిపక్షాలు ప్లస్ ఇట్లాంటివి ఎక్కడ పుట్టుకొస్తున్నారంటే ఇది గెలిచేస్తాడబ్బా ఎట్ట తిరిగి దీన్ని తొక్కాలని చెప్పేసి కులం పెడుతున్నారు కులంతో పాటు ఇంకా ఈ అక్రమ సంబంధాలు పెట్టడము కుటుంబాన్ని వేదీసి మాట్లాడడం ఇవన్నీ గెలుస్తున్నారనమాట గెలుస్తారు అనేది విషయం కన్ఫర్మ్ అయిపోయింది ఆయన అంత నిర్పువేగంతో వస్తున్నారు అనమాట ఆ ఇది ఉంది ఆ ఫస్ట్ స్టార్టింగ్ లో కుమార్ అంటే వస్తుందని చూసుకున్నాం ఆలోచనలో ఉన్నారు తీరా మన ప్రోగ్రామ్ జరిగే కొద్దీ ప్రజల్లో వచ్చే స్పందనని చూస్తూ